సూపర్.
శ్రీలోకమాత ఇందిరా బాలేంద్రుని భాగ్యలక్ష్మి పంకజనేత్రి లాలిత గోపరిపాలన నీలాలకిది రాగదమ్మా నీరజనేత్రి. ఆ తాతయ్య, తెరవెళ్ళి మా కథ సవిస్తారము ఈ సభ వారికి చెప్పాలి కదా.
అమ్మా అవునవును, రావాలమ్మా త్వరగా.
అవునా?
అవును
పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన సురవరముని పూజిత గరుడోరగ సేవిత సురవరముని పూజిత గరుడోరగ సేవిత కరుణాకర హృదయాకర కరుణ తోడ బ్రోవు సుర పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
అమ్మా,
తాతయ్య, సరే మన యొక్క వెల్కటూరు గ్రామ గౌడ సంఘం వారు అందరూ కూడా వచ్చి కూర్చున్న వారలే కదా.
అవునవును. మనం వెలకటూరు గ్రామానికి రాగానే ఆడబిడ్డలు అత్తి బిడ్డలు ఒకటే అని భావించి మనకు డెబ్బై డెబ్బై రెండు వేల రూపాయలు ఇంటికి తమ బియ్యం ఇచ్చి మరి ఈ మూడు ఆటలు ఆడిపిస్తున్నారు కాబట్టి వెలకటూరు వెలకటూరు దేవ గౌడ సంఘమే మరి
కోటి భాస్కర రణధీటుగా నన్ను బ్రోవుసురా కోటి భాస్కర ఆటక చేలాయుధ బూటక వరదాయక లలనా ఆటక చెలాయుధ బూటక వర నాటక సూత్రాది హరి నారాయణ నన్ను బ్రోవు పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
అమ్మా
ఓయమ్మ చలి, సభ చూస్తే చాలా సిగ్గేస్తుంది.
సిగ్గు నీకు అనిపిస్తుందా? సిగ్గు చిన్నప్పుడే వాయే, మాన మంచాలనే వాయే, ఉన్నది ఉంటుంది పోతుందా?
ఓయమ్మ సిగ్గే తాత సిగ్గు.
ఏం కాదు, పోతుందా పోతుందా పోతుందా?
నీకై వేచి తినయ్యా ఓ ఏకాంతారామయ్యా, నీకై వేచి తినయ్యా.
ఏం పోరి మాట్లాడవే నా ఏలు గుర్త ఎర్ర పోరి, ఏం పోరి మాట్లాడవే.
ఇది ఎక్కడిదే
పౌల పైసలు ఇస్తా పోరి పట్టు చీరే తెచ్చుకోపోరి, ఆటల పైసలు ఇస్తా పోరి అద్దల రైకా తెచ్చుకోపోరి. ఏం పోరి మాట్లాడవే, పౌల పైసలు ఇస్తా పోరి పట్టు చీరే తెచ్చుకోపోరి. ఏం పోరి మాట్లాడవే, నా ఏలు గుర్త ఎర్ర పోరి, ఏం పోరి మాట్లాడవే.
ప్రియా? అబ్బా, ఇదేం ఫాస్ట్
నాయ్ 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 నాయ్.
ఘోరం. ఇక మళ్ళీ చేంజ్ ఆడే.
నెర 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 బండి జర జర నిలుపు బండి నెర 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 బండి నెర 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 బండి లేడీస్ సైకిల్ బండి బోల్తా కొట్టిందండి నెర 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 బండి నెర నెర నిలుపు బండి నెర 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 బండి.
ఓరి దేవుడా, మళ్ళోటే.
ఏమైందిరా నీకు?
ఏ నా ముచ్చట నీది కాదు.
ఓయమ్మో, దాగు బాగా మాట్లాడుతున్నావురా.
ఆ గుండెల్లో గుబులాయే అరే అమ్మ తోడు అయ్య తోడు చేసుకున్న మొగని తోడు, అమ్మ తోడు అయ్య తోడు చేసుకున్న మొగని.
అయ్యో నా ముద్దులయ్యా, అయ్యో నా ముద్దులయ్యా, నువ్వు నెమిలి ఆటలాడి నేల కొరికితివా, అయ్యో నా ముద్దులయ్యా. నువ్వు నెమిలి ఆటలాడి నేల కొరికితివా, అయ్యో నా ముద్దులయ్యా. ఇలాగా ఇది మా ఇంటి ముచ్చట. ఎలా అంటే నేను నా భర్త మాకు చిన్న కొడుకున్నాడు.
ఆహా ఆహా ఎక్కడుంటారు?
అయితే మేము ఊళ్ళో ఉండం పిల్లగా, ఊరి చివర చిన్న పూరి గుడిసె వేసుకొని ఆ గుడిసెలో ఉంటాం అన్నట్టు.
ఆహా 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 ఓ
చాలా పేదవారివి. అయితే నా భర్త చాలా పెద్ద వేటగాడు. ప్రతిరోజు అడవికి వెళ్ళి ఓ జిలుకనా కుందేలునా దుప్పినా ఏదో ఒకటి వేటాడి తీసుకువచ్చి ఊళ్ళో అమ్ముకుంటే వచ్చిన డబ్బులతో తిని బతికేవాళ్ళం.
ఆహా శభాష్.
అయితే ఇలా కొన్ని రోజుల నుంచి మా సంసారం సాగిపోతున్నది.
ఆహా
ఒకరోజు నా కొడుకు చాలా ఆకలై, నానా నాన్న నాకు ఆకలి అవుతుంది అనగానే నా భర్త చాలా ఆవేశం కొద్దీ అడవికి వెళ్ళాడు.
ఆకలేసి ఆహా ఆహా
అడవికి వెళ్ళి ఏదైనా ఒక జంతువుని తీసుకువస్తా, నా కొడుకు చాలా ఆకలి అవుతుందని అడవికి వెళ్ళాడు.
ఓ
ఆ రోజు ఎలాంటి షికారు కాలే, అడవి మొత్తం తిరిగిండు పొద్దున్నాక, ఎలాంటి షికారు కాలే.
కాలే తిరిగిండు కాలే.
తిరిగి ఇంటికి వస్తున్నాడు.
ఆహా
రాంగా అడవిలో నెమలి కుళ్ళు విప్పి నాట్యం చేస్తున్నది.
అదే
ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి నేను అడవికి వస్తున్నాను, నెమలి ఇంత అద్భుతంగా నాట్యం చేస్తుందా, అబ్బా నేను ఎప్పుడు చూడలే అని బాగా సేపు అక్కనే అడవిలో కూర్చొని ఆ నెమిలి నాట్యాన్ని చూసిండు.
ఓ చేస్తుందా? ఆహా
ఇంత చిన్న నెమిలి ఇంత పెద్ద అడవిలో ఎగరంగా ఇంత పెద్ద మనిషిని మా ఇంట్లో ఎగురుతా తప్ప అనుకున్నాడు.
ఆవు తప్పులేదు తప్పులేదు.
అనుకుని ఏం చేసిండు, రాంగా రెండు బుడుబుగ్గ సీసాలు తాగిండు.
ఆహా బుడ కాదే, గుడంబ గుడంబ.
గుడాంబ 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 సీసాలు రెండు తాగిండు. పొద్దున పోయిన మనిషి పొద్దుకి ఇంటికి వచ్చిండు. మా ఇంట్లో ఇలాంటి బుగ్గలు ఉండే కదా పిల్లగా, కరెంటు లేదు, బుగ్గలు లేవు.
లేవు, బుగ్గలు లేవు.
చిన్న చిన్న దీపాలు ముట్టించి అక్కడో దీపం ఇక్కడో దీపం మూడు నాలుగు రకాల దీపాలు పెట్టినా పూరి గుడిసే పొద్దుగింది.
ఆహా
ఇంటికి వచ్చిండు, బాగా తాగిండు. ఏమంటే షికారు అయిందా, మన కొడుకు ఆకలి అవుతున్నాడని నీ అన్న. అంటే నిన్నటి దాకా మీరు చెప్తే నేను ఇవాళ నేను చెప్పిందే మీరు వినాలి అని బాలకృష్ణ డైలాగులు భారీ కొడుతుంది.
అవు అంతే. తగ్గేది లేదంటాడు.
తగ్గేదే లేదంటాడు. ఇక బాగా తాగినట్టున్నాడు, నా మాట విన్నాడు.
అవు పిల్లడు.
సరే నువ్వు చెప్పిందే నేను ఇంట తీయండి అన్న.
ఆహా
అడవిలో ఇక్కడ అడవిలో ఒకటి చూసిన, ఈ గుడిసెలో మీ ఇద్దరు చూపిస్తా అంటాడు.
ఏంటిది?
అడవిలో నువ్వేం చూసినావు, గుడిసెలో మాకేం చూపిస్తావు అంటే నెమిలి నాట్యం ఆడక నేను ఒక్కడిని చూసినా మీరు చూడలే, ఆ నెమిలి ఎట్లా ఎగురుతుందో ఈ అడవిలో ఈ గుడిసెలో ఎగురు చూపిస్తా అంటాడు.
అవు ఆహా
అన్నాక నేనుండి మరి నెమలికి తోకుంటది రెక్కలుంటాయి, మరి నీకు లేవు కదా అని అన్న.
అవు
మా ఇంట్లో పాత గడాంచి ఉండే, అది తెచ్చుకుని చేతిలో కట్టుకున్నాడు, రెక్కలు అయిపోయినాయి.
శభాష్, రెక్కలైన.
మరి తోక ఎట్లా అన్న, భయాంటాల్సి నుంచి తాటికమ్మ తీసుకుని నడుము కట్టుకున్నాడు, తోక అయింది.
ఆహా తోకాయి.
ఇక నా కొడుకుని పట్టుకుని ఒక్కడ కూర్చున్నా, ఆయన ఎట్లా ఎగురుతాడు, చెంగ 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 అటు ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు.
ఎట్లా ఉన్నారు?
అయితే గిర్ర గిర్ర తిరిగేసరికి ఈ తాటికమ్మ వేది దీపం కలిగి దీపం బోర్ల పడ్డది.
అరే రే,
నా గుడిసె అంటుకున్నది, నా మొగడు అంటుకున్నాడు. ఇక నేను నా కొడుకును పట్టుకుని బయట కురికినా. బయట కురికినాక ఆయన కూడా నా ఆయనకనే ఇట్లా అత్తాండు, ఇట్లా పోతాడు, ఇట్లా అత్తాండు, ఇట్లా పోతాండు.
ఎందుకు?
ఎందుకంటే దర్వాజా చిన్నగా ఉన్నది, ఆయన చేతిలో కట్టుకుని గడాంచ, ఈ గడాంచ మనిషిని బయటకు రానిస్తలేదు. ఇట్లా అత్తాండు, ఇట్లా పోతాండు.
రాణిస్తలేదు.
ఇక నేను బయట కూర్చొని విజిల్లు కొడతాన్నా, చిరంజీవి స్టెప్పులు కావచ్చు. మూడు సార్లు వచ్చిండు, అటే వేడు.
చచ్చిపోయిండా?
ఆ గుడిసె కాలింది, నా మొగడు చచ్చిండు, ఎలకల పడ్డాడు, కర్రెగా మొట్టుకు మొట్టుడు పాడు ఉండకూడదు. ఆ శవం కాడ కూర్చొని నేను ఏమని ఏడుస్తున్నా?
ఏడవాలి కదా.
అయ్యో నా ముద్దులయ్యా, అయ్యో నా ముద్దులయ్యా, నువ్వు నెమిలి ఆటలాడి నేల కొరికితివా, అయ్యో నా ముద్దులయ్యా,
నేను నెమలి ఆటలాడి నేల కొరిగితివా, అయ్యా నా ముద్దులయ్యా.
నువ్వు నెమిలి ఆటలాడి నేల కొరికితివా, అయ్యో నా ముద్దులయ్యా. ఇలాగా ఆ శవంగడ కూర్చొని నెమిలాట నెమిలాటని పానం మీద తెచ్చుకుంటివి, నన్ను నా కొడుకుని ఎవరి చేతిలో పెట్టిపోతుంది అని ఆ శవం కాడ కూర్చొని నేను ఏడుతానా.
అవు నువ్వు పెడతాను.
ఏడుతాంటే నా కొడుకు ఆకలై వాడేమంటాడు, అవ్వ నువ్వు రేపు ఏడవచ్చు, ఎల్లుండి ఏడవచ్చు, ఇంకా నెలకైనా ఏడవచ్చు, కానీ నాకు బాగా ఆకలైతుంది అని వాళ్ళ అయ్యకై చూపించి ఆ పోడేమంటాడు, అవ్వో నా ముద్దులవ్వా, అవ్వో నా ముద్దులవ్వా, నా కాకలవుతుంది గుడ్లండి పెట్టే, అవ్వో నా ముద్దులవ్వా,
ఏమంటాడు? ఏమంటుండు? నా కాకలైతంది గుడ్డండి పెట్టే అవ్వో నా ముద్దులవ్వా.
నా కాకలవుతుంది గుడ్లండి పెట్టే అవ్వో. ఓ పిల్లగా గుడిసెగాలే, నా మొగడు సచ్చే ఎలకల వాడే, ఈ పోరానికి గుడ్లు కావాలట.
ఆ అవు అవు అవు
వాళ్ళ అయ్యకే చూపించి ఆరెండు గుడ్లేనే, ఆరెండు గుడ్లే, ఉడకబెడతావా ఆమ్లెట్ ఎత్తావా, ఆరెండు గుడ్లే ఆరెండు గుడ్లే వాళ్ళ అయ్యకే చూపిస్తాను.
ఆ
సామాన్లు కాలే, గుడిసే కాలే, నా మొగడు చచ్చే ఈ పోరానికి గుడ్లే కనబడతానే అంటే వాళ్ళ అయ్యకే చూపించినాక నేనేమన్నా, కొడుకో నా ముద్దు కొడుకా, కొడుకో నా ముద్దు కొడుకా, అవి గుడ్లు కాదురా మీ అయ్య.
ఓం హర శంకర హర హర ఓం ఓం హర ఓం హర శంకర హర హర ఓం శివ శంకర హర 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 ఓం శివ శంకర.
అమ్మా హలో హలో బుజ్జి, ఎక్స్క్యూజ్ మీ, तुम्हारा नाम क्या है? Hello, how are you? అమ్మా హలో ఓ బుజ్జి, అయ్యో నీకే వస్తుందా నాకు? మీ పేరు, మీ ఊరు, మీ అడ్రస్ అంటే అచ్చుకుంటే లోపలికి పోతారు, అసలే కలుతలేదు.
ఏమి
మీ పేరు చెప్తే నా పేరు చెప్తే.
ఏమన్నావు?
మీ పేరు, మీ ఊరు, మీ పట్టణం.
చెవుడా నీకేమన్నా?
నాకు లేదమ్మా, మీకే ఉండవలసి అనుకుంటున్నాను.
ఇన్నిసార్లు నేను అడిగానా?
అడగలేదు అంటే నాకు దొరుకుతలేవు కదా, అత్తానో పోతాను అని.
మరి ఎందుకు వదులుతున్నావు అలా? ఏంటి?
మీ పేరు, మీ ఊరు.
అదే
అదే మీ ఊరా?
ఒళ్ళు బలిసాదా?
చెప్పండి అమ్మా, మరి మీ ఊరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
చెప్పండి ఏంట్రా? ఓ రాముడు కాదా, చెప్పండి ఏంటి?
నేనేమన్నా అమ్మా నిన్ను పేరు అడిగిన అవసరమే అంటే మీ ఊరు చెప్తే అబ్బా ఎక్కడ కొడుతున్నావే?
నా ఊరు నీకు అవసరమా? చండాలుడా, తక్కువ చేయాలి, బేస్ తక్కువ చేయండి బాబు.
మీ ఊరు చెప్తే మా ఊరు చెప్తా, నీ పేరు చెప్తే నా పేరు చెప్తా.
అయినా ఒక కొత్త వ్యక్తి కనిపించినట్టయితే మీరెవరండి, మీ ఊరేంటి అని అనాలి.
కనిపిస్తే మీరు ఎవరండి? అవును అలానే
ఓ అమ్మ, ఓ చెల్లి అంటే నీకు
అంటే మీరు అమ్మ అన్న, అక్క అన్న, చెల్లి అన్న, ఓ బుజ్జి అన్న, ఎక్స్క్యూజ్ మీ అన్న, అంటే మీకు ఏ భాష వస్తుందో అని అన్ని భాషల్లో పెడుతున్నాను.
అదు. ఓయమ్మో దేవుడా, అది కాదురా. ప్రతి నిత్యమైనా కానీ ఒక అందమైన ఆడపిల్ల కనిపిస్తే మర్యాదగా మందలించాలి.
కానీ కనిపిస్తే అవును నీ మర్యాద మొదలిచ్చిన
మర్యాద అయితేనా ఇప్పుడు పేరు అడుగుతాం, తర్వాత ఊరు అడుగుతాం, తర్వాత
అంటే అవును అవును తర్వాత ఇంకేం అడగ ఇక అంతే ఊరు పేరే.
ఎక్కువైతుంది నీకు.
ఏ లే లే ఫస్ట్ మీ ఊరు చెప్పండి, మా ఊరు చెప్పండి.
సరే తాత, నువ్వు ఇంతగా ప్రాధేయపడుతున్నావు కదా, మా ఊరు ఎక్కడ తెలుసా?
అదే అదే నా గురించి కాదు, ఇక్కడ ఇంతమంది కూర్చుంటే వాళ్ళ గురించి, నా గురించా?
అదే చూసే ప్రేక్షకుల గురించి, కళాకారులు ఎంతో గొప్ప కళాకారులు వచ్చారు, వారి గురించే నేను చెప్తున్నాను, సరేనా?
అదే అదే ఉన్నారు కాబట్టి చెప్పు.
ఏంటి?
ఊరు, గ్రామం, పట్టణం.
అరే దేవుడా, అది కాదురా, మా ఊరు ఎక్కడ తెలుసా?
అది అట్లే మొత్తుకుంటుంది. ఎక్కడ?
మా ఊరు ఆ ఏంటి?
మీ ఊరే. అబ్బా నాకు కొంచెం పెట్టవా, స్తంభాలు కలుతున్నట్టు
నేను నీకు తంబాకు తినలే కనిపిస్తున్నా?
అంటే అప్పటి నుంచి ఇట్టి అంటున్నావు కానీ
ఓ నీ నోరు పడుకోడు కదరా, నీ నోరు పోచమ్మ మైసమ్మ కూతురు కదరా, నిన్ను గజకర్ర పుట్ట కదరా.
ఏ
అవునా?
కంకర ముఖం ట్యూబ్లైట్.
ఏ
అరిస్తే కరుస్తా, కరుస్తే అరుస్తా, నీ ఇంటికి వస్తా, నీ నట్టింటికి వస్తా, నీ బెడ్రూమ్లోకి వస్తా, అరుస్తా అరుస్తా అంతే, ఏం రాను.
ఏ అవునా? నారి
వినవే కోరి నారి వినవే కోరి అడగిన తీరు తెలిపెదనే. కారసాక్షిలో లేరు నా సరి, కారసాక్షిలో లేరు నా సరి, లేరు ఇరేను ఇరేను. ఆ నారి వినవే కోరి అడగిన తీరు తెలిపెద.
తాతయ్య, మా ఊరేమిటో నా పేరేమిటో చెప్పాలి కదా.
చెప్పాలి అంతే.
మేము ఉండే ఊరు చాలా దూరం ఉంటుంది.
చాలా దూరం ఉన్నది దానికి పేరుంటది.
అవునా తాత?
అవును.
మా ఊరు ఎక్కడంటే, మా ఊరు చెప్పాలా?
ఎక్కడ దొడ్డికత్తుందా
ఏ ఓయమ్మో, ఏం మాట్లాడుతున్నావురా నీవు?
అంటే ఊరి పేరు చెప్తే నీకు గింతనా?
కాదు, అంత తొందర నీకు
ఏ తొందర ఏం లేదు కానీ చెప్తే బాగుంటుందని.
అదేరా.
అదే ఎక్కడ?
మీ ఉండే ఊరు ఎక్కడంటే, మా ఊరు బొంబాయి అంటారు, నా పేరు రాంబాయి.
మీ ఊరు బొంబాయి, నీ పేరు రాంబాయి. మా ఊరు తెలుసా?
ఏమి
మా ఊరు మద్రాస్, నా పేరు రామదాస్.
అది మా ఊరు కానే కాదు, కానే కాదు.
నా కూడా కానే కాదు, కానే కాదు, కానే కాదు.
అవునా?
తిలక మమరాధించి నోట విడిగా మేయగా నరయగను శ్రీ పట్టు వస్త్రములు నరయగా ధరించేదా నారి వినవే కోరి నరగినా.
అమ్మా
తాత, నుదుట తిలకమును ధరించి చిక్కులో మల్లెపూలు పెట్టుకొని క్షణములో చీర కలుతారు ఇస్తారు.
ధరించి పెట్టుకొని, అవును ఇప్పటిదాకా చూసిన మూడు ఇడిచినావు,
ఏయ్, మాటలు మంచిగా మాట్లాడు.
నీకు అదే పని ఉన్నట్టుంది అమ్మా.
అది కాదురా, మేము ధనవంతులము, గుణవంతులము, బుద్ధిమంతులము, అందులో కులములో కూడా గొప్పవారివి.
అమ్మ అవు అవును అవును, గొప్పవారు.
మాతో మాట్లాడే ముందు మర్యాదగా మాట్లాడాలి.
అందు గురించే మీరు ఎవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అవి తెలుసుకుంటున్నారు.
అదే మా ఊరి పేరు చెప్తున్నాను.
చెప్పండి.
మీ ఉండు నగరమైనా కానీ మత్స్యాపురి పట్టణము.
నగరమైన మత్స్యాపురి పట్నం. అందులో మీ కులం, మీ పేరు?
సరే తాత, మత్స్యాపురి పట్టణంలో జీవించు వారమైనా నా పేరేంటో తెలుసా?
అమ్మా అయినా ఏంటో
నా పేరు చాలా ఉన్నాయి.
నాకు కూడా చాలా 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 ఉన్నాయి.
అవునా? ఎందుకంటే నేను పుట్టగానే మా అమ్మ చచ్చిపోయింది.
అవును, ఇక ఆమెకి ఏం పని ఉంటుంది, నువ్వు ఉన్నావు కాబట్టి ఆమె చచ్చిపోయింది.
ఏ
అంటే ఒకవేళ
అదేరా, ఎందుకంటే ప్రతినిత్యమైనా కానీ ఆడపిల్లకు అమ్మ అంటే చాలా ప్రేమ, ఆప్యాయత.
చాలా ప్రేమ.
కన్న తల్లి కాబట్టి ఒక అకస్మాత్తుగా ఆమెకు బాలెంత రోగం వచ్చి చనిపోయింది.
అయ్యయ్యో పాపం, ఒకవేళ ఇప్పటిదాకా ఉన్నా కానీ బతకపోవు, అంటే నువ్వు ఉన్నావు కదా.
ఏ అందుకని మా యొక్క నాన్నగారు నాకు పాలించి పెంచి పెద్ద చేశారు.
చిన్నప్పటి నుంచి మీ నాన్ననే ఇచ్చిండా పాలు నీకు? అంటే అమ్మాయి చనిపోతే నాన్ననే ఇచ్చింది కదా పాలు అంటున్నా.
చెప్పమంటావు, అర్థం కాదు.
అదే అదే చెప్పు చెప్పు.
నీచుడు, అది కాదురా, మా నాన్న పాలించడం అంటే మా నాన్నగారు నన్ను పాలించి లాలించి పెంచి పెద్ద చేశారు.
పెద్ద చేశాడు. ఆహా, పాలు ఇచ్చిండంటే నేను వేరే అనుకున్నా.
ఆ
సరే సరే, తర్వాత
అందుకని నా పేరు ఏంటంటే మొదటిసారిగా ముద్దు ముద్దుగా నా పేరు ఆ
ముద్దు ముద్దుగా. అదే అదే. హా, నీ పేరా?
ముద్దు ముద్దుగా మొదటిసారి పండు టమాటా అని అన్నారు.
అవును. అబ్బా మంచిగా ఉంది నీ పేరు.
ఏంటి టమాటా?
పండు టమాటా, పండు పండు అంటే టమాటా, పండు టమాటా.
పండు మర్యాదగా మాట్లాడు.
అదే అదే పండు టమాటా. నా పేరు ముదిర్ల ఈలపీట.
మరి నీ నీ పేరు? అది నా పేరు కానే కాదు.
నా కూడా కాదే కాదు.
అవునా? చెప్తాను వినయ్. సరే నీలో వినవే నాదు.
భామిని వినవమ్మ కోపము గణవమ్మ భామిని వినవమ్మ
భామిని
నా నామము గణవమ్మ
వినవమ్మ.
తాత, నా యొక్క నామమైన మత్స్యాపురి పట్టణంలో జీవించు వారమైన నా పేరు క్షత్రియ వంశములో జన్మించిన దానను.
అమ్మా అవునా అయినా క్షత్రియుల క్షత్రియ రాజులు, అదే అదే క్షత్రియ రాజులు
ఏయ్ మర్యాద, క్షత్రియ వంశములో జన్మించిన దాననైనా నా పేరు సుధిష్ట అంటారు.
అయినా అవును సుధీష్ణాదేవి. మరి నీకు అయిందా అమ్మా?
అయిందంటే
అదే జజ్జక్క జజ్జాం మిక్కా మిక్కాం జజ్జక్క జజ్జాం మిక్కా మిక్కాం సుట్టా లక్కిం ఇట్లా డీజే తప్పులతో కాలే.
మేము దేవుడు. ఆ అర్థమైంది. మీ ఇంట్లో ఇవాళ పోయిళ్ళు
మా ఇంట్లో పోతే మీ ఇంట్లో పందిర్లు ఎత్తరా? అంటే సాది ముబారక్ పెళ్ళి లగ్గం పెళ్ళి
పెళ్ళా? ఏ పెళ్ళి?
సాది ముబారక్ అమ్మా, కళ్యాణం కళ్యాణం కళ్యాణం
అర్థం కాలే. ఓహో అట్లాను. మా భాషలో వివాహం అంటారు, కళ్యాణం అంటారు.
వివాహం అంటారు. మా భాషలో సాది ముబారక్ అంటారు.
అవునా? సరే తాత, వివాహం అయ్యాది.
అయిందా?
ఆ నా మెడలో మూడు ముళ్ళు వేసి ఏడడుగులు నడిసి పది మంది సమక్షంలో పచ్చని పందిరి కింద మంగళ వాయిద్యముల చేత రంగరంగ వైభవంగా నా మెడలో
మీ భర్త వేసి నడచి అవునవును కింద చేత అవునవును. అంటే నీ మెడలో కట్టకపోతే నా మెడలో కడితే నీకు మొగడవుతాడా? అదే నీ మెడలో కట్టినా
నా మెడలో తాళి కట్టిన నా భర్త ఎవరు తెలుసా?
ఎవరమ్మా?
ఈ మత్స్యాపురి పట్టణాన్ని పరిపాలించు రాజు శ్రీ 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 విరట్ మహారాజ్.
అవునవును విరాట్ మహారాజు. మరేమన్నా పుత్ర సంతానం, కొడుకులు బిడ్డలు?
అవునా? సరే, అన్ని నన్ను అడుగుతా, నిన్ను అడగద్దా?
అడుగు.
బాధపడవు కదా?
ఏ అస్సలే అవు
ఇంతలా ఉన్నావు, ఇంత బాగా ముదిరిపోయావు, మరి నీకయిందా వివాహం?
బాగా బెండకాయ లెక్క. ఏంటిది పెళ్ళి అయిందమ్మా?
అవునా? ఎంతమంది?
ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలా?
అవును.
కొడుకులా బిడ్డలా?
ఓహో అట్లా అంటున్నావా? ఇద్దరు కొడుకులు ఒక మగ పిల్లగాడు
ఇద్దరు కొడుకులు ఒక మగ పిల్లలు అంటే ముగ్గురు కొడుకులు రా.
కావచ్చు. నాకు ఇంటికాడ గట్లే చెప్పింది.
ఆహా బాగుంది. సరే బాబు, ముగ్గురు కొడుకులు ప్రతిరోజు ఏం చేస్తున్నారు?
వాళ్ళ ఇద్దరు అంబాడతారు, ఒకరు లేచి ఆడతారు. ఇద్దరు ఇద్దరు కమల పిల్లలు, ఇద్దరు కమల పిల్లలు ఎప్పుడు అంబాడుతూ ఉంటారమ్మా, అంబాడుతూ ఉంటారు.
ఆహా
ఒకడు జ్యేష్ఠపుత్రుడు నాకంటే ఆరు నెలలు పెద్ద, వాడు ఇప్పుడు అమ్మ పోతా నాన్న పోతా, అమ్మ పోతా నాన్న పోతా, మా ఇద్దరి మధ్య ఆడుతుంటారు.
సరే, నీకంటే ఆరు నెలలు పెద్ద అంటున్నావు పెద్ద కొడుకు, మరి ఎలా అది?
అవునవును. ఎలా అంటే నేను మా అమ్మ నాన్నకు ఒక్కటే కొడుకును కాబట్టి ఒక పంతుల దగ్గరికి వెళ్తే నా కొడుకు నిండు నూరేళ్ళు బతకాలంటే ఏం చేయాలి పంతులు అంటే పిల్ల తల్లిని చూసి పెళ్లి చేయమన్నాడు.
పిల్ల తల్లిని చూసి పెళ్లి చేయమన్నారు.
వాళ్ళ అమ్మకి నేను తాళి కట్టేప్పుడు వాడు పాలు బంద్ చేసి నేను పాలు తాగుతాను ఇంకా.
అగో ఓయమ్మ, చాలా బాగుందిరా. సరే, ఈ రోజులలో ఒక తల్లి ఒక బిడ్డకు పోషించాలంటే ఎంతో బాధపడుతుంది.
అవునవును
తల్లి పాలు సరిపోక నానా బాధలు పడుతుంది కదా.
పడతారు పడతారు.
మరి ముగ్గురు పిల్లలకు మీ భార్య పాలు సరిపోతున్నాయా?
ఆహా, పాలు సరిపోక తెల్లారు లేస్తే ఓందోడు ఓందోడు పీకుతూ ఉంటారు. నోట్లో ఏలు పెట్టుకొని పాలు లేక తప్ప
నీచుడా. సరే సరే, చాలా బాగుంది. అయినా జన్మానాపి జన్మ కర్మానాపి కర్మాని అన్నారు.
అన్నారు.
పెట్టి పుట్టిన వాడికి సుఖం ఉంటది కానీ పెట్టక పుట్టిన వాడికి సుఖం ఉండదు.
ఉండదు ఉండదు.
ఎందుకో తెలుసా? పూర్వజన్మలో పుణ్యం చేసిన వారికి ఈ జన్మలో పుణ్యము లభిస్తుంది.
అవును.
పూర్వజన్మలో పాపం చేసిన వారికి ఈ జన్మలో పాపాన్ని అనుభవించవలసింది.
అవునమ్మా.
ఎందుకో తెలుసా? గోడ కట్టేవాడు పైకి పోతాడు, బావి తవ్వవాడు అడుక్కుపోతాడు.
పోతాడు పోతాడు.
పుణ్యం చేసేవాడు పురోభివృద్ధి పొందుతాడు, పాపం చేసేవాడు పాడైపోతాడు.
అవునమ్మా. అవునా.
అందుగురించి ఆ భగవంతునికి ఎన్నో పూజలు చేయగా, ఎన్నో నోములు నోయగా ఆ భగవంతుని కృప కటాక్షం వల్ల నాకు ఒక కొడుకు ఒక బిడ్డ.
చేయగా అవునా వాళ్ళ ఆహా, వాళ్ళ పేరేంటమ్మా మరే?
కుమారుని పేరు ఉత్తరుడు, కుమార్తె అయిన ఉత్తర అంటారు.
ఉత్తరుడు, ఉత్తరాదేవి అంటారు.
విలువిద్యల్లో చాలా పెద్ద పెద్ద చదువులు.
పాఠశాల చదువుకుంటున్నారా? చదవండి చదవండి.
క్షత్రియ వంశంలో జన్మించిన దాన కాబట్టి ఈ యొక్క మత్స్యాపురి పట్టణంలోన ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్నాను.
అవును అవును చిత్తం.
అందుగురించి నా పూర్వస్థితి ఇది. తర్వాత ఇంకా చాలా ఉంటుంది.
సరేనమ్మా, ఇప్పుడు అంతఃపురం వెళ్తున్నారా?
ఆ అందుకని ఆడదానికి పతియే దైవము నమ్ముకున్న ఉత్తమ ఇల్లాలని కాబట్టి భర్తను ఆరాధిస్తూ వెళ్ళాలి.
వెళ్ళారు. అవునవును. అయితే చిత్తం, వెళ్ళండి అమ్మా.
రాజేశ పరమేశ వేములవాడలో వెలసిన ఈశ, కరుణించరా నీ దయా దేవా, కాపాడరా నీ దయా.
ఆ తాత ఉన్నాయన్నా?
దేవా కాపాడరా నీ దయా దేవా.
మైక్.